మనకి పూజ అనేటువంటి దాంట్లో ప్రకృతి సంబంధమైన వస్తువులు మాత్రమే ఉపయోగించాలి. అప్పటికప్పుడు పూసినటువంటి పువ్వులు, మంచి వాసన ఉన్నటువంటి పువ్వులు, పురుగులు కుట్టనటువంటివి అంటే రంధ్రాలు పడనటువంటి బిల్వదళాలు, అలాగే తులసి దళాలు, వీటిని మాత్రమే పూజలో చేయడం వలన మంచి ఫలితాలు వస్తాయి అని చెప్పి శాస్త్రం. మరి వెండివి ఎక్కడి నుంచి వచ్చాయి అంటే, పూర్వం తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు ఆ ప్రదేశాలలో అన్ని వస్తువులు దొరికేవి కాదు. అందువలన వెండితో ఈ వస్తువులకి ప్రతిరూపాలు తయారు చేయించుకుని అక్కడ పూజలో ఉపయోగించుకునేవారు మన పూర్వీకులు. ఆ పద్ధతి ఇప్పుడు ఏమైపోయిందంటే, ఇప్పటి కాలంలో వైభవం కోసం పువ్వులు ఉంటాయి, అయినా కూడా అష్టోత్తరం అనగానే వెండి పువ్వులే పూజ చేస్తారు. పత్రి ఉంటుంది, అయినా కూడా అష్టోత్తరం అనగానే పత్రి, వెండి పత్రినే పూజ చేస్తారు. ఇక తులసి దళాలు అయితే చెప్పక్కర్లేదు, నైవేద్యాల మీద కూడా వెండి తులసి దళం పెట్టి నైవేద్యం పెడుతున్నారు కొంతమంది. ఈ విధానం అనేటువంటిది మార్చుకోవలసిన అవసరం ఉంది.